ఈ దేహ క్షేత్రమెంతో సారవంతమైనది, అందులో నా భక్తి బీజం నాటు వేస్తే మంచిది. ఏకాగ్రత్వం మరి సత్సంగత్వం, ఏకాగ్రత్వం మరి సత్సంగత్వం అని ఎరువులు వాడితేనే ఫలవంతం. ఈ దేహ క్షేత్రం ఎంతో సారవంతమైనది, అందులో నా భక్తి బీజం నాటు వేస్తే మంచిది. మదిలో దేవుడే జీవుడైయుండెను, మంచి భావాల జలముతో సేద్యమే చేసెను. శాంతియు సౌఖ్యము పంటలే పండించు, జన్మమే ధన్యము దైవ కటాక్షము. పుణ్యాత్ముల మరి సాత్వికుల, పుణ్యాత్ముల మరి సాత్వికుల దర్శనం పొందితేను ఎంత పావనం. ఈ దేహ క్షేత్రం ఎంతో సారవంతమైనది, అందులో నా భక్తి బీజం నాటు వేస్తే మంచిది. పక్షిగూడు వంటిది జీవికి దేహము, అది కొన్నాళ్ళ తదుపరి వదలి వెళ్ళును. పుణ్యము పాపము కలవు రెండు త్రోవలు, ఎంచుకో మార్గము చేయుము జీవనం.
వనం
మర్చిపోబోకుము నిజం విచారించు, మర్చిపోబోకుము నిజం విచారించు.
విచారించుము, పోబోకుము, నిజం విచారించు.
సక్రమమైన త్రోవయే ఎంత శ్రేష్టము. ఈ దేహ క్షేత్రం ఎంతో సారవంతమైనది, అందులో నా భక్తి బీజం నాటు వేస్తే మంచిది.
బీజం నాటు వేస్తే మంచిది.
ఏకాగ్రత్వం మరి సత్సంగత్వం అను ఎరువులు వాడితేనే ఫలవంతం. ఈ దేహ క్షేత్రం ఎంతో సారవంతమైనది.